వెల్కమ్ టు మై స్టోరీస్ ఈరోజు నేను చెప్పే కథ పేరు వ్యాపారంలో లైక్ లౌక్యం ధర్మకటం ధర్మకటకం అనే చిన్న రాజ్యం దానికి రాజు ధర్మరాజు ఆయన ప్రజలను కన్నబిడ్డల్లా చూస్తాడని ఇరుగు పొరుగు రాజ్యాల్లో కూడా మంచి పేరు ఉంది అయితే ఆయన తన మంత్రులను రాజోద్యోగులను అమితంగా విశ్వసించేవాడు అందువల్ల అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చేది ధర్మకటకం రాజ్యంలో వివిధ హస్తకళలు అభివృద్ధి చెందాయి రత్నకంబలు పట్టు చీరలు ఇతర రాజ్యాలకు ఎగుమతి అవుతూ ఉండేవి ఒకరోజు ధర్మరాజు తన పట్టపురాణి ధనలక్ష్మితో రథం మీద నగర విహారానికి బయలుదేరాడు నగర ప్రజలు రాజదంపతులను ఘనంగా ఆదరించారు నగర వీధులలో వెళుతుండగా రత్నాచారి అనే వర్తకుడి అంగడిలో ఉన్న పట్టు చీరలు రత్నకంబళ్ళు రాణిగారిని ఆకర్షించి ఆకర్షించాయి రాజభవనానికి తిరిగి రాగానే రాణి రత్నచారి అంగడిలోని కొన్ని పట్టు చీరలు రత్నకంబళ్ళు కావాలని రాజును కోరింది రాజుగారు తన మహం మహామంత్రిని పిలిచి రాణిగారి కోరిక వెల్లడించి వెంటనే వారి ధర వాటి ధర చెల్లించి వస్త్రాలను తెప్పించు అని ఆజ్ఞాపించాడు అదంత ప్రభు అదింత పని ప్రభు గడియలో పూర్తి చేస్తా అని చెప్పిన మహామంత్రి ఆ పనిని కోశాధికారికి అప్పగించాడు చిటికెల్లో చేస్తానని చెప్పి కోశాధికారి ఆ పనిని వాణిజ్యాధికారికి అప్పగించాడు వాణిజ్యాధికారి పనులు వసూలు చేసే అధికారికి ఆ అధికారి భటులకు అప్పజెప్పారు భటులు వెళ్ళి రత్నాచారికి విషయం వివరించారు మహారాణి గారికి కావాలంటే అంగడినే తరలిస్తాను అంటూ రత్నాచారి సంతోషంగా ఒక పాతిక పట్టు చీరలు పాతిక రత్న కంబళ్ళు భటులకు అందించాడు వాటితో పాటు భటులు భార్యలో కూడా రెండోసి పట్టు చీరలు తీసుకెళ్లమని ఇచ్చాడు మాకు ఇచ్చారు బాగుంది మరి మా పై వాళ్ళ మాట ఏమిటి అన్నారు భటులు రత్నాచారి చేసేది లేక వాణిజ్యాధికారికి పన్నులు వసూలు చేసే అధికారికి కూడా పట్టు చీరలు కంబళ్ళు ఇచ్చి పంపాడు ఆ రాత్రి రత్నాచారికి ఓ పట్టణ నిద్ర పట్టలేదు రాణిగారికి పంపిన పట్టు చీరలు కంబళ్ళు చాలా ఖరీనవి ఎంత కాదన్నా వాటిద్దర లక్ష పై మాటే కొన్ని రోజులు రొక్కం కోసం ఎదురు చూశాడు ప్రయోజనం లేకపోయింది ఆ విషయంగా భటులను అధికారులను అడగడం బాగుండదని రాజుగారికి చాలా సన్నిహితుడైన కోశాధికారికి తను పంపిన పట్టు చీరలు రత్నకంబల ధరలు పేర్కొని ఒక నమ్మకమైన సేకుడి ధర వినతపత్ర పంపాడు కోశాధికారి ఆ వినతి పత్రాన్ని వాజి వాణిజ్యాధికారికి ఇచ్చాడు వాణిజ్యాధికారి పన్నుల వసూలు చేసే అధికారిని పిలిచి తీవ్రంగా మందలించాడు మరునాడు తన రుక్ం తనకు వస్తుందనే ఆశతో ఎదురు చూసిన రత్నాచారికి ఆశాభంగమే కాకుండా అవమానం కూడా కలిగింది వాణిజ్యాధికారి గూఢచారులు వచ్చి రత్నచార అంగడిని శోధించారు పన్నులు సరిగ్గా కట్టడం లేదని తేల్చారు అంతేగాక అతని వద్ద లెక్కకు మించిన సంపద ఉందని కనుగొన్నారు అంతే రత్నాచారిని నిర్బంధించి కారాకాలంలో వేశారు రత్నాచారి భార్య పిల్లలు తీవ్రమైన దిగ్గా దిగ్భాంతికి లోనై ఏం చేయడానికి దిక్కుతోచక వెలవిల్లాడసాగారు సరిగ్గా ఆ రోజు సాయంకాలమే కాశీ యాత్రకు వెళ్ళిన రత్నాచారి తండ్రి మాణిక్యాచారి ఇంటికి తిరిగి వచ్చాడు జరిగిన దానిని తెలుసుకుని తన భార్య శహితుడని కోశాధికారి మేనమామను కలుసుకుని సంగతి చెప్పాడు ఆయన్ను వెంటబెట్టుకొని వెళ్ళి కోశాధికారిని చూసి తన కొడుకు తరపున క్షమాపణ తెలియజేశాడు తన కొడుకు రత్నాచారి వద్ద ఉన్న సంపద చాలా వరకు పిత్రార్జితమై పన్నులు సక్రమంగా చెల్లిస్తున్నాడని తగిన ఆధారాలతో నిరూపించి అతన్ని బయటకు తీసుకురాగలిగాడు ఇవన్నీ జరగడానికి దాదాపు నెల రోజులు పట్టింది ఆ సమయంలో రత్నాచారి వ్యాపారం బాగా దెబ్బతిన్నది తనకు జరిగిన దుర్న్యాయం తలుచుకుంటే రత్నాచారికి పట్టడం లేదు మనకు జరిగిన అన్యాయం గురించి నేనే స్వయంగా వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు రత్నాచారి తండ్రితో ఆ మాట వినగానే తండ్రి గాఢంగా నిట్టూర్చి నువ్వు ఒక వ్యాపారి కొడుకు అయి ఉండి ఇన్నాళ్ళు వ్యాపారం చేస్తూ కూడా నీకు లౌక్యం అబ్బలేదు లౌక్యం లేకనే గోటితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకున్నావు రాణిగారికి ఇచ్చిన పట్టు చీరలు కంబల గురించి కోశాదిగారికి విని పత్రం పంపడకుండా ఉన్నట్లయితే డబ్బు పోయినా నీకు గౌరవం మిగిలి ఉండేది ఇన్ని తిప్పలు వచ్చేవి కావు అన్నాడు లక్ష వరహాల సరుకు ఎలా వదులుకోమంటావు మనకు ఎవరిస్తారు అని అడిగాడు రత్నాచారి బాధగా లక్ష కాదు కోటి వరహాలు సంపాదించి ఉండేవాడు కాస్త తెలివి ఉపయోగించి రాజుగారు విశ్వాసం పొంది ఉంటే అన్నాడు తండ్రి అంటే రావాల్సిన దాన్ని అడగడమే అపరాధం అంటావా అని ఎదురు ప్రశ్న వేశాడు తండ్రి రత్నాచారి అడగడం అపరాధం కాదు అడిగిన పద్ధతిలోనే లౌక్యం లేదు అందుకే ఇంత వ్యాపార నష్టం పరువు నష్టం ఎదుర్కోవాల్సి వచ్చింది అన్నాడు తండ్రి నువ్వేం చెబుతున్నావో నాకు అర్థం కావటం లేదు అన్నాడు రత్నాచారి అయోమయంగా రాజుగారు మంచివాడైనంత మాత్రాన ఆయన పరివారమంతా మంచివారనుకోవడం అనుకోవడం తెలివిగల వాళ్ళ లక్షణం కాదు అలా అని వారిని పొగ వారి పగ చేసుకుంటే మనలాంటి వారికి వ్యాపార క్షణం సాగదు అందుకే వ్యాపార రహస్యాలు తెలుసుకుని లౌక్యంగా వ్యాపారం చేసుకోవాలంటాను ముక్కు సూటుగా పోయే వారికి ముక్కు పచ్చడి అవుతుంది ఇంత అనుభవించాక కూడా నీకు తెలివి రాకపోవడమే ఆశ్చర్యంగా ఉంది నాకు అన్నాడు తండ్రి బాధగా సరే అప్పుడు నేను ఏం చేసి ఉండాలంటావు తిరుగుడు లేకుండా సూటుగా చెప్పాడు నా చెప్పు అన్నాడు నానా చెప్పు నానా అన్నాడు నువ్వు మొదటే పెద్ద పొరపాటు చేశావు రాణగారు కోరిన చీరలు కంబళ్ళతో పాటు బటులకు కూడా ఇచ్చావు పై అధికారులకు పంపావు అంటే వాళ్ళను మంచి చేసుకోవాలనుకున్నావు నువ్వు చేసిన ఆ పని కూడా ఒక విధంగా లంచమే కదా అదే నీకు బెడిసి కొట్టింది అలా కాకుండా రాణిగారు కోరిన వస్త్రాలు నువ్వే స్వయంగా తీసుకొని వెళ్ళి పది మంది ఎదుట ఇచ్చి ఉంటే నీకు రావాల్సిన వస్త్రాల ఖరీదుతో పాటు మంచి ప్రసాదం కూడా వచ్చి ఉండేది మన అంగడి ముందు రాణిగారు ధరిస్తున్న దుస్తులు మా దగ్గర దొరుకుతాయి అని ఒక చిన్న ప్రకటన పెట్టినా మన వ్యాపారం బాగా పెరిగేది నీకు ఈ బాధలు నష్టాలు కష్టాలు వచ్చేవి కావో అవునా అన్నాడు తండ్రి అవును మీరన్నది ముమ్మాటికి నిజం అన్నది అక్కడే ఉండి మా అమ్మగారి మాటలు విన్న రత్నాచారి భార్య తండ్రి లోకజ్ఞానికి వ్యాపారి తెలివితే తెలివికి రత్నాచారి అబ్బరపడ్డాడు ఇది జరిగిన పదిహేను రోజుల తర్వాత రత్నాది రత్నాచారి తండ్రికి కోశాధికారి నుంచి పిలుపు వచ్చింది ఆయన వెళ్ళి కోశాధికారిని కలుసుకున్నాడు అప్పుడు కోశాధికారి మీ కొడుకు రత్నాచారికి జరిగిన అన్యాయం రాజుగారి దృష్టికి తీసుకువెళ్ళాను ఆయన విచారణ జరిపి దోషులను శిక్షించి రత్నాచారికి మన్ చెంది చెందవలసిన మొత్తానికి రెట్టింపుగా చెల్లించమని ఆదేశించారు అంటూ రెండు లక్షల వరహాలు అందజేశారు ఆ మొత్తాన్ని చూసి రత్నాచారి ఆయన భార్య కొడుకు ఎంతగానో సంతోషించారు